Welcome to our channel. M L A పిన్నెల్లికి ఏడేళ్ల వరకు శిక్ష, పది సెక్షన్లతో కేసులు. macherla నియోజకవర్గం ఎమ్మెల్యేగా గత నాలుగు సార్లు విజయం సాధించిన వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏకంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. పోలింగ్ రోజున ఆయన పోలింగ్ బూత్ లో ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియో బయటికి రావడంతో ఆ కేసులో పిన్నెల్లిని ముద్దాయిగా చేరుస్తూ పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో వెంటనే అరెస్టు చేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి పోలీసులను ఆదేశించారు. ఆయనపై పది సెక్షన్లతో కేసు నమోదు చేసినట్టు చెప్పిన సీఈఓ ఆయనకి గరిష్టంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని తెలిపారు. macherla నియోజకవర్గంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పది సెక్షన్ల కింద కేసులు పెట్టారని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో ఈవీఎం ధ్వంసం ఘటనలను వైఫల్యంగా కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటనను సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించింది. అభ్యర్థే ఈవీఎంను పగలగొట్టడంపై ఈసీ సీరియస్ అయింది. తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని సీఈఓని ఆదేశించింది. ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదని మంగళవారం రాత్రే ప్రశ్నించింది. ఎఫ్ఐఆర్ చేశారా లేదా అని ప్రశ్నించింది. వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించింది. పిన్నెల్లి అరెస్టు కోసం మంగళవారం నుంచి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆయన ఇంటిని పోలీసులు సోదా చేశారు. ఎమ్మెల్యే ఇంట్లో లేరు. ఈవీఎం ధ్వంసం, పోలింగ్ కేంద్రాల వద్ద గొడవలు సృష్టించిన వారిపై చర్యలు తీసుకునేందుకు దర్యాప్తు కోసం సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులకు పోలింగ్ జరిగిన మరుసటి రోజే అందించాం. పోలీసులు దర్యాప్తు చేస్తున్న సమయంలో సిట్టు వచ్చింది. ఈ నెల ఇరవైన కోర్టులో రెంటచింతల ఎస్ఐ మెమో దాఖలు చేశారు. ఇందులో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మొదటి నిందితుడిగా పేర్కొన్నారు. మొదట గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినట్లు కేసులు నమోదు చేశారు. విచారణ తర్వాత ఇరవైన కోర్టులో పది సెక్షన్లతో మెమో సమర్పించారు. పిన్నెల్లి పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో నెల ఇరవై ఒకటిన బయటకు వచ్చింది. దీనికి ముందే కోర్టులో మెమో సమర్పించిన తర్వాత ఆయన్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు మొదలైనట్టు సీఈఓ తెలిపారు. ఈవీఎం ధ్వంసం, అల్లర్లు, దాడులపై సిట్ ప్రాథమిక విచారణ నివేదికను ఈసీకి పంపించామని సీఈఓ ఎంకే మీనా తెలిపారు. నివేదిక ఆధారంగా ఈసీ ఏం ఆదేశాలిస్తుందోనని ఎదురుచూస్తున్నట్టు తెలిపారు. సరైన సెక్షన్ల కింద కేసులు పెట్టాలని ఈసీ ఆదేశించింది. ఇలాంటి ఘటనలకు పాల్పడితే ఎంత కఠినంగా చర్యలు ఉంటాయి అనడానికి నమూనాగా ఉండాలని ఈసీ పేర్కొంది. macherla నియోజకవర్గంలో అల్లర్లు జరిగే అవకాశం ఉందనే సమాచారం ఉండడంతో సీసీ కెమెరాలతో వంద శాతం వెబ్కాస్టింగ్ నిర్వహించాం. దీంతో గొడవలకు సంబంధించిన ఆధారాలు దొరికాయి. విచారణ కొనసాగుతోంది. ఎన్నికల సంఘం ఎవ్వరినీ వదలదు. రెండేళ్లకు పైబడి శిక్ష పడితే అనర్హత వేటు పడుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇరవై కంపెనీల బలగాలను అదనంగా ఇచ్చింది. అల్లర్లు జరిగేందుకు ఎక్కడెక్కడ అవకాశం ఉందో ఇప్పటికే పోలీసులు గుర్తించారు. పికెట్లు ఏర్పాటు చేశారని చెప్పిన సీఈఓ కౌంటింగ్ ముగిసే వరకు పటిష్ట భద్రతను ఏర్పాటు చేసినట్టు స్పష్టం చేశారు.